నమస్తే వెల్కమ్ టు అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ రాజ్యాంగ వ్యతిరేకమైన ఎస్సీ వర్గీకరణను వెంటనే రద్దు చేయాలి రావు మాల మహానాడు డిమాండ్ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ప్రకారం ఎస్సీ వర్గీకరణ చెల్లదని ఈ విషయాన్ని పార్లమెంట్లో చర్చిస్తే అది వీగిపోతుందని తెలిసి ప్రధాని నరేంద్ర మోదీ సుప్రీంకోర్టుపై రాజకీయ ఒత్తిడి చేసి ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు చెప్పించారని దాన్ని అనుకూలంగా చేసుకుని తెలంగాణ ఆంధ్ర ప్రభుత్వాలు తీర్పును పూర్తిగా పరిశీలించకుండా వర్గీకరణకు పూనుకున్నాయని వెంటనే ఈ వర్గీకరణను నిలుపుదల చేయాలని పలువురు నేతలు డిమాండ్ చేశారు కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు బత్తున శామ్యుల్ జిల్లా ఉపాధ్యక్షులు బత్తుల రామ్జీ కుమార్ బాబురావు రామకృష్ణ కౌన్సిలర్ పెదపాటి రాజేష్ దుర్గాడ విజయలక్ష్మి చెల్లి నూకరాజు యాళ్ల సత్యరాజు గుర్రాల యేసురత్నం చింతపల్లి గంగారత్నం మాత అబ్బులు మాత బాలకృష్ణ కండహల్లి రాజీవ్ ముదరా నాగేశ్వరరావు నీలం వెంకటరమణ పాల్గొన్నారు మరొకసారి మీరు గుర్తు చేస్తున్నాను ఇదే తారీఖున గత సంవత్సరం ఎస్సీలను ఏబిసిడీలుగా వర్గీకరించుకోవడానికి సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇవ్వడం జరిగింది ఎస్టంతో చొరవ తీసుకుని తక్షణమే వర్గీకరణను అమలు చేసి ఈ రోజున మాలకి తీవ్రమైనటువంటి అన్యాన్ని తీర్పును సుప్రీంకోర్టు తీర్పును జై భీమ్ జై భీమ్ జై భీం భీం రాజ్యాంగ వ్యతిరేకమైన ఎస్సీ వర్గీకరణను రాజ్యాంగ వ్యతిరేకమైన ఎస్సీ వర్గీకరణను రాజ్యాంగ వ్యతిరేకమైన ఎస్సీ వర్గీకరణను రాజ్యాంగ వ్యతిరేకమైన ఎస్సీ వర్గీకరణను రద్దు చేయాలి రద్దు చేయాలి రద్దు చేయాలి రద్దు చేయాలి రద్దు చేయాలి రద్దు చేయాలి చల్లదు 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 దళితుల ఐక్యత దళితుల ఐక్యత వర్గీకరణ వద్దు వర్గీకరణ వద్దు వర్గీకరణ వద్దు వర్గీకరణ వద్దు జైపీ నా పేరు కొంగు నౌకరాజు పీవరావు మాలమహనాడు జిల్లా ప్రధాన కార్యదర్శి ఈరోజు ఈ యొక్క రథాలపేట సెంటర్లో పిఠాపురం నియోజకవర్గ స్థాయి నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగు జరిగింది ఈ నిరసన కార్యక్రమము ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి గత ఆగస్టు ఒకటవ తారీఖున మరి భారతదేశంలో అతి దారుణమైన పరిస్థితులను షెడ్యూల్ కులాల ప్రజలందరూ కూడా విని తీవ్ర దిగ్భ్రాంతికి గురైనం ఏంటంటే ఎస్సీ వర్గీకరణ తీర్పు ఏదైతే ఉందో మరి గతంలో ఇది కరెక్ట్ కాదని అత్యున్నతమైన గౌరవప్రదమైన సుప్రీంకోర్టు వారు రద్దు చేస్తే మరి అదే సుప్రీంకోర్టు గత సంవత్సరం ఈ తీర్పు సరైనదని మరలా ఏడుగురు పరమాసనం ఇవ్వడం అనేది చాలా దుర్భాగ్యమైన పరిస్థితులని ఈరోజు నాలసార్ల సోదరులందరూ కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమంలో పాల్గొన్నాము ఎందుకంటే ఈ యొక్క షెడ్యూల్ కులాలు అనాది నుంచి కూడా భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులను ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారంగా మేమంతా కూడా విద్యలోను ఉద్యోగాల్లోనూ రాజకీయంగా సమాన ఓటాలతో మేము ముందుకి సాగుతున్నాము ఇటువంటి పరిస్థితులలో దేశ రాజకీయ పరిస్థితుల అనుగుణంగా స్వార్థమైన నాయకులు ఈ మధ్యకాలంలో మరి వచ్చి మా యొక్క రాజ్యాంగ ఫలాలను వర్గీకరించి ఓటాలు పంచడం అనేది చాలా బాధాకరమైన విషయంగా ఈరోజు మేము తెలియజేస్తున్నాం ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఏం చెప్తుందంటే చట్టసభలలో మీరేదైతే ఎస్సీలపై చేయాలనుకుంటున్నారో అటువంటి అంశాలను చర్చించి తద్ అనుగుణంగా మీరు వర్గీకరణ కానీ ఏదైనా కానీ చేయాలి తప్పితే మరి ఈ విధంగా మీరు తప్పుడు లెక్కలతో మరి జనాబాలకల్ని అడ్డదారులో రాత్రికి రాత్రి మీరు చేయించి ఈ యొక్క రిజర్వేషన్ల ఫలాలని వర్గీకరించడం అనేది మరి త్రీ పార్టీ వన్ ఆర్టికల్కి పూర్తిగా విరుద్ధమని ఈరోజు ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాము కాబట్టి మేల్కొని ఈ యొక్క ఎస్సీలు ఎస్సీ కులస్తులు ఎవరైతే ఉన్నారో మాకు ఏదైనా మీరు మేలు చేయాలంటే చేయండి చేయకపోయినా పర్లేదు కానీ మాకున్న హక్కులను హరిస్తామంటే ఊరుకునేది లేదు కబడ్డారని ఈరోజు